సిద్దిపేట జిల్లా గజ్వేల్ సంగాపూర్ రోడ్లోని ఐఓసీ గ్రౌండ్ పక్కన గర్ల్స్ ఎడ్యుకేషన్ హబ్ దగ్గర నూతనంగా ఏర్పాటు చేసిన బాక్స్ క్రికెట్ అండ్ కోచింగ్ సెంటర్ ను ఆదివారం గజ్వేల్ మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డి, AMC vice chairman Sardar Khan, Gajwel Pragnapur municipal మాజీ చైర్మన్ గాడిపల్లి భాస్కర్ కాంగ్రెస్ శ్రేణులతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డి మాట్లాడుతూ యువత క్రీడల్లో రాణించాలని, క్రీడలు మానసిక ఉల్లాసంతో పాటు శరీర దారుత్వాన్ని కలిగిస్తాయని, గజ్వేల్లో చక్కటి బాక్స్ క్రికెట్ మినీ స్టేడియం ప్రారంభించిన నిర్వాహకులను అభినందించారు. విద్యార్థిని విద్యార్థులు చదువుతో పాటు క్రీడల్లో రాణించాలని ఎంవీపీ హటర్ జోన్ నిర్వాహకులైన నవీన్, వినయ్, ఎంఎస్ యాదవ్, సాయి ప్రకాష్లను అభినందించి గజ్వేల్ మరియు పరిసర ప్రాంత ప్రజలకు చక్కటి అవకాశమన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు మోహన్ నగరి రాజు, ప్రధాన కార్యదర్శి నక్కరాములు గౌడ్, నాయకులు గాడిపల్లి శ్రీనివాస్, సుభాష్ చంద్రబోస్, ఊడెం శ్రీనివాస్ రెడ్డి, వంటేరి కొండలరెడ్డి, నాగరాజు నేత, జంగం రమేష్ గౌడ్, లక్ష్మారెడ్డి, ఇక్బాల్, సురేష్, అస్గర్ సబ్బానీ, నరేష్, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, క్రీడాకారులు తదితరులు పాల్గొన్నారు.
పట్టణంలో ఈ బాక్స్ క్రికెట్ ఇప్పుడే ఇనాగ్రేషన్ చేసుకోవడం జరిగింది. నిజంగా ఇసొంటి బాక్స్ క్రికెట్ ద్వారా ఇక్కడ ఉన్న యూత్ పిల్లలందరినీ కూడా ఆటలకు ఆకర్షించే విధంగా ప్రయత్నం చేసి వాళ్ళ అందరినీ వాళ్ళ ఉన్న నైపుణ్యాన్ని బయటకు తీసి ఇంకా గజ్వేల్ ప్రాంతంలో ఇసొంటి బాక్స్ క్రికెట్లు ఇంకా ఎక్కువ వచ్చాయి అంటే మండల్కో ఒకటి వస్తే బాగుంటుంది. ఎందుకంటే ఈ ద్వారా పిల్లలకు దాని మీద ఆసక్తి పెరుగుతుంది. ఆ ఆసక్తే రేపు రాబోయే కాలంలో వాళ్ళకు అట్లీస్ట్ మన గజ్వేల్కు పేరు, దాంతోపాటు మన రాష్ట్రానికి, దేశానికి పేరు తెచ్చే విధంగా వాళ్ళు ప్రయత్నం చేయాలి. ఎందుకంటే చదువుకుంటే గుర్తింపు వస్తుంది, లేకపోతే పైసలు సంపాదిస్తే గుర్తింపు వస్తుంది. తర్వాత అన్నిటికన్నా ముఖ్యం ఆటలల్లో అందరికన్నా బాగా ఆడిన వాళ్ళకు చాలా పేరు ప్రతిష్టలు వస్తాయి. దాంతో ఇప్పుడు మనం చూస్తున్నాం సచిన్ కానీ కోహ్లీ కానీ వాళ్ళకి ఎంత పేరు ప్రతిష్టలు వచ్చినాయి. మరి మన గజ్వేల్ ప్రాంతం నుంచి కూడా అసొంటి పేరు ప్రతిష్టలు తెచ్చుకునే విధంగా వీళ్ళు ఆ చిన్నపిల్లలలో ఉన్న నైపుణ్యాన్ని బయటకు తీసి వాళ్ళకి ఎంకరేజ్ చేసి ఈ విధంగా మన గజ్వేల్ ప్రాంతంలో అందరినీ ఇక్కడ కోచింగ్ సెంటర్ కూడా వీళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళు నేర్పిస్తారట. చిన్నపిల్లల్ని తీసుకొని వాళ్ళకి ఏ విధంగా ఆట మీద ఆసక్తి కలిపి క్రికెట్లో నైపుణ్యం సంపాదించే విధంగా కూడా వీళ్ళు చేస్తున్నందుకు ఈ బాక్స్ క్రికెట్ను వాళ్ళందరినీ కూడా అభినందిస్తూ, ముఖ్యంగా మీరు అందరూ పైసలు ఇస్తారు కానీ పైసలు ఇయ్యని వాళ్ళని కూడా మీరు ఎంకరేజ్ చేస్తే వాళ్ళ ద్వారా మీకు కూడా బిజినెస్ పెరుగుతుంది. ఓన్లీ బిజినెస్ అనేది కూడా రేపు రాబోయే కాలంలో మేము ఈ బాక్స్ క్రికెట్ దాంట్లో నేర్చుకున్నామని మీకు కూడా కొంచెం పేరు వస్తుంది. కాబట్టి మీరు 600 గంటకు ఉంటే రేపు 500కి, ఇంకా రేపు వాళ్ళని బీదోళ్ళు వస్తే వాళ్ళని కూడా ఆడ్ టైమ్స్ అంటారు. ఇప్పుడు కొన్ని ఆడ్ టైమ్స్లో కూడా తక్కువ రేట్లకు అన్ని ఇస్తుంటారు కదా, ఆ విధంగా అందరినీ ఎంకరేజ్ చేయాలని ఈ బాక్స్ క్రికెట్ వాళ్ళని కోరుతున్నాను.